నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Andhra రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ సందర్భంగా అసలు ఎవరి పనితీరు ఏ విధంగా ఉండాలి అని ఒకసారి బేరీ చేసే ప్రయత్నం ఒకసారి చేద్దాం. అందులో భాగంగా ఇవాళ మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే nara lokesh గారు. nara lokesh గారి పనితీరు ముఖ్యంగా ఉద్యోగాల విషయంలో బయటి నుంచి ఏదో పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొస్తున్నారని చెప్పి, అంటే 9 లక్షల కోట్ల మేర పైచిలుకు పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ఇందు మూలంగా దాదాపు 8 లక్షల మందికి పైన ఉద్యోగాలు కల్పించే విధంగా ఆయన అంటూ ప్రయత్నం చేస్తున్నాడు. మనమైతే అనేక మీడియాలోనూ పేపర్లోనూ చదువుతూ ఉన్నాం. అది దాదాపు 4-5 నెలల్లోనూ కార్యరూపం దాల్చే అవకాశం అంటూ ఉంది ఉద్యోగాల విషయంలో కూడా. అయితే ముఖ్యంగా ఇప్పుడు షణ్ముఖ్ గారిని ఒక ఇంపార్టెంట్ విషయం అయితే తెలుసుకునే ప్రయత్నం అంటూ చేద్దాం. నమస్తే షణ్ముఖ్ గారు.
నమస్కారం.
ఉద్యోగాల విషయం ఆల్రెడీ నేను ఒక విషయం చెప్పానండి. అయితే nara lokesh గారి పనితీరు, ఆయనకున్నటువంటి శాఖ ఏదైతే ఉందో విద్యాశాఖ కూడా, విద్యాశాఖలో nara lokesh గారి పనితీరు ఏ విధంగా ఉన్నది గత ప్రభుత్వంతో పోలిస్తే ఇప్పుడు nara lokesh గారు ఏదైతే పని చేసుకుంటూ వెళ్తున్నాడో ఏమన్నా మార్పులు ఉన్నాయా?
గత 5 ఏళ్లలో విద్యాశాఖ మంత్రికి యుడైస్లో ఉన్నటువంటి వారు తల్లికి వందనం పథకంలో రీసెంట్గా ఇష్యూ చూసాం మనం. యుడైస్లో అంటే అంగన్వాడీ పిల్లలు చదివేటువంటి వారు, వాళ్ళను కూడా తల్లికి వందనం కింద చేర్చి స్కామ్ చేశారని చెప్పేసి విద్యాశాఖ మంత్రిగా nara lokesh గారు చెప్పడం జరిగింది. సో అటువంటి వ్యక్తులు గత 5 ఏళ్లలో విద్యాశాఖ మంత్రిగా ఉంటూ వ్యవస్థలనే భ్రష్టు పట్టించారు, చెరబట్టారని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
అంటే నేను ఆ మాట ఎందుకంటున్నానండి, వాళ్ళు చెప్తున్నారు కదా మేము అమ్మఒడి ఇచ్చాము, మీరు పలానాది ఇచ్చారు, ఏం తేడా, ఏం వ్యత్యాసం ఉన్నది, మీరు కొత్తగా ఇచ్చింది ఏందనేది వైసీపీ సోషల్ మీడియా అనేక వెబ్సైట్లు చూసి నేను ఆ విషయం అనాల్సి వచ్చిందండి.
ఖచ్చితంగా అండి. ఇప్పుడు nara lokesh గారు తీసుకున్నటువంటి చర్యలేంటి? గత సంవత్సరం కాలమైంది పరిపాలన, అసలు ఆయన ఏం ప్రక్షాళన తీసుకొని వచ్చాడు, ఏం చేశాడు విద్యా వ్యవస్థలో? ఇది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కూడా చెప్పుకోలేనంత స్థాయిలో చెప్పుకోవట్లేదు. ఆయన చేసినటువంటి పనులు కూడా ఒక అభిప్రాయం ఉంది.
ఓకే
సో మనం ఒకసారి ఆ పనితీరును వివరించే ప్రయత్నం చేస్తే అతి ముఖ్యంగా ఈరోజు తల్లికి వందనం 67 లక్షల మందికి పైగా 8,745 కోట్ల రూపాయలు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 13,000 రూపాయలు తల్లుల ఖాతాలో పడ్డాయి. మిగిలిన 2,000 రూపాయలు స్కూల్ అభివృద్ధి ఖాతాకి వెళ్ళడం జరిగింది.
ఓకే
పులివెందుల నియోజకవర్గంలోనే ఒక కాలనీలో విచారణ జస్ట్ తెలిసిన వాళ్ళని అడిగితే ఎలా ఉంది తల్లికి వందనం పడిందా లేదని చెప్తే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇద్దరు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తామన్నారు, కానీ వచ్చిన తర్వాత 15,000 ఇవ్వలేదు. సరే పోనీ ఎంతమంది పిల్లలంటే అంతమంది పిల్లలకి డబ్బులు వేస్తారంటే అది లేదు, 13,000 రూపాయలు ఇచ్చారు అని చెప్పేసి అన్నారు. కానీ చంద్రబాబు నాయుడు ఇంత త్వరగా ఇంతమంది పిల్లలుంటే అంతమందికి డబ్బులు వేస్తారని చెప్పేసి మేము అసలు ఊహించలేదు, ఇది చాలా పర్వాలేదు, బాగానే చేస్తున్నాడు పరిపాలన అని చెప్పేసి ఒక ఆయన చెప్పడం జరిగింది నాతో.
ఓకే
ఆయన పక్క వైఎస్ఆర్సీపీ పార్టీ మనిషి. సరే మరి ఆయన అభిప్రాయమే తెలుసుకుంటే ఎలా ఉందనేది ఒకసారి కనుక్కుంటే ఏమన్నా ఎట్లుందని చెప్పేసి అడగడం జరిగింది. సో అడిగిన తర్వాత ఆయన చెప్పినటువంటి వివరాలు ఇవి. సరే ఇకపోతే nara lokesh గారు తెచ్చినటువంటి ప్రక్షాళన, ఈరోజు ఎక్కడా కానీ అంటే గత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో చూసుకున్నట్లయితే ఎక్కడా సన్న బియ్యంతో భోజనం అనేది లేదు. ఈరోజు మొదటి తరగతి నుంచి 12వ తరగతి వరకు ఇంటర్ విద్యార్థులకు కూడా సన్న బియ్యంతో మధ్యాహ్న భోజన పథకం కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
ఓకే.
ఇది the biggest achievement. మరి క్వాలిటీ స్కూల్ కిట్స్ మరియు యూనిఫామ్స్ ఇవ్వడం జరిగింది. బుక్స్ క్వాలిటీగా, బుక్స్ బరువు తగ్గించడము, సబ్జెక్టుకు ఒక పుస్తకం లేకుండా ఒకే పుస్తకంలోనే ఏ టయానికి ఏది కావాలో సిలబస్ అని చెప్పేసి ఒక పుస్తకంలోనే రూపొందించడము, నో బ్యాక్ డే అని చెప్పేసి కూడా అమలు చేస్తూ ఉన్నారు.
అంటే ఆ రోజు కేవలం ఆటలకు మాత్రమే.
ఆటలకు మాత్రమే నో బ్యాక్ డే అని చెప్పేసి. So government schools corporate schools ధీటుగా ఇంప్లిమెంటేషన్ అనేది సక్సెస్ఫుల్గా చేయగలుగుతున్నారు, చేయబోతున్నారు అని చెప్పేసి కూడా మనం చెప్పవచ్చు.
ఓకే. అసెంబ్లీ సాక్షిగా కూడా nara lokesh గారు అందరూ ఉండగా కూడా చెప్పడం జరిగింది. అంటే దాదాపు ప్రమాణం చేసినంత పని చేసినాడు ఆ రోజు, నాకు బాగా గుర్తు. బ్యాగులు ఏదైతే ఆయన కొడుకైనటువంటి దేవాంశ వాడుతున్నాడో అదే క్వాలిటీ బ్యాగులు రాష్ట్రంలో అన్ని పాఠశాలలు, గవర్నమెంట్ పాఠశాలలకు పంచుతానని చెప్పి ఆయన అయితే చెప్పడం జరిగింది.
ఖచ్చితంగా అండి. ఇక్కడ ఫస్ట్ ఆయన తీసుకున్నటువంటి బెస్ట్ డెసిషన్ ఏంటంటే రాజకీయాలు అనేటివి విద్యా వ్యవస్థలో ఉండకూడదు ఫస్ట్. అంటే ఆయన అసెంబ్లీ సాక్షిగా కూడా అసెంబ్లీలో విద్యాశాఖ మంత్రిగా మాట్లాడుతూ బెల్ట్ పైన జగనన్న బొమ్మ, స్కూలు పుస్తకాల పైన జగనన్న బొమ్మ, బ్యాగుల పైన జగనన్న బొమ్మ, అంటే సాయంత్రం పూట ఇచ్చేటువంటి చిక్కీల పైన ఆ కవర్ పైన జగనన్న బొమ్మ, ఇట్లా ఈ బొమ్మల పిచ్చి ఎక్కువగా ఉండేది. ఇప్పుడు అటువంటిది ఏది ఉండదు. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజముద్ర మాత్రమే ప్రింట్ అయి ఉంటుంది.
ఓకే. అంటే సీఎం ఫోటో కూడా ఉండదు.
సీఎం ఫోటో ఉండదు, అంటే నారా చంద్రబాబు నాయుడు గారి ఫోటో ఉండదు, విద్యాశాఖ మంత్రి నా ఫోటో కూడా ఉండదు. రాజకీయాలు ఎక్కడ మేము తీసుకురాము.
ఓకే.
ఇది అసలు ఒక విద్యాశాఖ మంత్రిగా ఇది ఉన్నతమైనటువంటి డెసిషన్ అనేది, నిర్ణయం అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఓకే.
మరి ఇకపోతే యూనిఫామ్స్ ఇచ్చారు, బుక్స్ ఇచ్చారు, తర్వాత ఇది బుక్స్ బరువు తగ్గించారు. ఫ్రీ బస్ పాస్ 1వ తరగతి నుంచి 10వ తరగతి పిల్లలకి ఫ్రీ బస్ పాసు సెప్టెంబర్ వరకు గడువు ఇచ్చేసి ఆ ప్రత్యేక సెంటర్లు పెట్టి ప్రతి ఒక్కరికి ఉచిత బస్సు పాసులు ఫ్రీ. మరి పీజీ స్టూడెంట్స్కి ఫీజు రింబర్స్మెంట్ కూడా అందించడము చూసాం. ఫీజు 4 అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు డిసెంబర్ నుంచి మొదలు పెడితే ఫిబ్రవరి వరకు 5 సార్లు వాయిదా వేసుకోవడం జరిగింది. మొదటి విడతలో కొన్ని వందల కోట్లు విడుదల చేయడం జరిగింది. రెండో విడతలో 6,000 కోట్లు విడుదల చేయడం జరిగింది. అంటే దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారనేది అందరికీ తెలిసిన విషయమే.
ఓకే.
మరి ఈ రెండు విడతల్లోనే 6,000 కోట్లకు నిధులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా సర్టిఫికేట్స్ ఇవ్వకోకుండా కాలేజీ యాజమాన్యాలు ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరితో యాజమాన్యాలతో మాట్లాడి 10 లక్షల మందికి పైగా సర్టిఫికెట్లు జారీ చేయడం జరిగింది. మరి ఇకపోతే విదేశీ విద్య 2014-19 మధ్యకాలంలో విదేశీ విద్య అంబేద్కర్ విదేశీ విద్యా పథకం అనేది సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ అయింది. ఈరోజు దాని తర్వాత ఆయన తనయుడు nara lokesh గారు ఇంకా మరికొన్ని ప్రణాళికలు రూపొందించుకొని ఎక్స్ట్రాగా దాన్ని ఇంకా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఈరోజు విదేశీ విద్య పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు.
Okay
దాని తర్వాత ఇకపోతే వాట్సాప్ గవర్నెన్స్, ఎవరు ఏ స్టూడెంట్ అయినా హాల్ టికెట్ అయినా సర్టిఫికేట్ అయినా ఇంకొకటైనా అంతా వాట్సాప్లోనే డౌన్లోడ్ చేసుకునే ఫెసిలిటీ. ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ అనేది రోల్ మోడల్గా అయిపోయింది దేశానికి. సో 400 సేవలు మొత్తం అంతా వాట్సాప్లోనే మీరు బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ కావాల్సినటువంటి వాట్సాప్లోనే మీరు ఏదైతే ఉంటుందో మనమిత్ర అని ఒక నెంబర్, ఆ నెంబర్ ద్వారా మీరు చేసినట్లయితే మీ వాట్సాప్కి సర్టిఫికేట్లు వస్తాయి.
okay
ఇది గతమ ప్రభుత్వ పరిపాలకులు ఏంటంటే ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి పోవాలా, మళ్ళీ లేకపోతే మీ సేవ ఈ సేవ దగ్గరికి పోవాలా, ఇంకో దగ్గరికి పోవాలా, ఇవన్నీ లేకోకుండా అవినీతి లేని పరిపాలన, పారదర్శక పరిపాలన వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈరోజు అరచేతికి మీ చేతికి వస్తున్నాయి 400 రకాల సేవలు అని చెప్పేసి ఇది సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ అయిందని కూడా మనం చెప్పవచ్చు. ఇకపోతే అన్నిటికీ మించి మెగా డిఎస్సి, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అది అవిభక్త ఆంధ్రప్రదేశ్ అయినా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయినా, లేకపోతే విభజిత ఆంధ్రప్రదేశ్ అయినా ఎప్పుడు చూసినా తెలుగుదేశం పార్టీని డిఎస్సి పోస్టులు ఎక్కువగా భర్తీ చేసింది, ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసింది.
okay
ఈరోజు regular recruitment, limited recruitment, special recruitment కింద దాదాపు 1,80,000 పైగా పోస్టులు భర్తీ చేయడం జరిగింది.
okay
ఇప్పుడు మరలా 16,347 పోస్టులు మెగా డిఎస్సి అని చెప్పేసి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 7 నెలలు ప్రిపరేషన్కు టైం ఇవ్వడం జరిగింది. 24 కేసులు వేశారండి. మెగా డిఎస్సి ఇవ్వకూడదు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు 24 కేసులు వేస్తే 24 కేసులను సాల్వ్ చేసుకోవడానికి ఈ సమయం పట్టింది.
okay.
So దురుద్దేశపూరితంగా ఉద్దేశపూరితంగా ఇవ్వకూడదు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు 24 కేసులు అయినా కూడా అవన్నీ దాటుకొని ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తొందరలో కూడా భర్తీ కానుంది.
అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ 5 ఏళ్లలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా అని చెప్పి ఒకసారిగా డిఎస్సి వదిలినట్లేడు కదండి.
ఇప్పుడు ఖచ్చితంగా ఏకోపాధ్యాయ పాఠశాల రద్దు చేయడం జరిగింది. ఒక తరగతికి ఒక టీచరు తేవడం జరిగింది. అదేవిధంగా ఈ స్కూల్ ఎడ్యుకేషన్ కానీ, గురుకుల పాఠశాలలు కానీ, బీసీ ఎస్సీ ఎస్టీ గురుకుల పాఠశాలలు కానీ ఇవి చాలా ఉంటాయి, గవర్నమెంట్ మేనేజ్డ్ మోడల్ స్కూల్స్ అని.
ఓకే
సో 10కి పైగా ప్రఖ్యాత కంపెనీలతో ఎడ్యుకేషన్ మరియు స్కిల్ డెవలప్మెంట్ ఏదైతే విభాగాలలో టెక్నాలజీ పరంగా ఎంఓయూలు చేసుకోవడం జరిగింది.
ఓకే
మరి ఇది ఏంది, మీరు ఇందాకన్నారు IT శాఖ మంత్రిగా 9,50,000 కోట్లకు పైగా ఎంఓయూలు చేసుకోవడం జరిగింది. తద్వారా 8,27,000 మందికి పైగా ఉద్యోగాలు రానున్నాయి. ఇది ఇన్ the span of ఎంతండి, 1 year, ఒక సంవత్సర కాలంలోనే ఇంత చేశారు nara lokesh గారు. మరి ఇది విద్యా IT శాఖ మంత్రిగా చేస్తున్నారు. మిగిలిన సహాయాలు అంటే కడప జిల్లాలో ఎక్కడో కాశీనాయన ఆశ్రమం పడిపోతే తన సొంత ఖర్చులతో చేయడము, బెంగళూరు నుంచి ఎక్కడో గుండె తరలించడానికి గ్రీవెన్సీలు పెట్టి తన సొంత ఖర్చులతో ఫ్లైట్ ఖర్చులు, విమానం ఒక గుండె తరలించడానికి యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవడము, ఎవరి ట్విట్టర్లో మెయిల్స్లో నాకు ఆర్థిక సహాయం కావాలంటే వాళ్ళ టీము స్పందించేసి ఇమీడియట్గా సహాయం అందించడము, మరి విదేశాల్లో ఉన్నటువంటి గల్ఫ్ బాధితులు కానీ ఎలాంటి బాధితులు ఎంతమంది అక్కడ ఉన్నటువంటి టీము స్పందించి తీసుకురావడము, ఇది ఒకటి కాదు రెండు.
విదేశాల్లో చిక్కున్నటువంటి గల్ఫ్ ఎప్పటికప్పుడు పిల్లలతో మీటింగ్లు ఏర్పాటు చేయడం.
ఇప్పుడు సరే, ఇప్పుడు గవర్నమెంట్ విద్యా వ్యవస్థలో అయినా కానీ ఎవరైనా గత ప్రభుత్వ పరిపాలకులు ఎవరైనా సరే గవర్నమెంట్ స్కూల్లో బాగా ఉత్తమ ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థులను పిలిచి ఒక విద్యాశాఖ మంత్రిగా తన ముందరి పేరెంట్స్ను, ఆ స్కూల్ టీచర్స్ను, పిల్లల్ని కూర్చోబెట్టుకొని షైనింగ్ స్టార్స్ పేరుతో వాళ్ళని గుర్తించి వాళ్ళనే బ్రాండ్ అంబాసిడర్లుగా పెట్టి చేయడం ఎక్కడైనా జరిగిందా? ఇంత చేస్తున్నటువంటి nara lokesh గారిని ఈ రోజుకి స్టిల్ విమర్శించే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే అది వారి యొక్క విచక్షణ జ్ఞానానికి, వారి యొక్క విఘ్నతకు వదిలేయాలని అయితే నేను ఖచ్చితంగా చెప్తాను.
ఓకే అండి, ధన్యవాదాలండి.
నమస్తే.